పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21 విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇప్పటివరకు అయితే 20 విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. గత ఆగస్టులో 20 విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే అందరికైతే ఈ అమౌంట్ రావట్లేదు. ఎవరైతే 2019 కంటే ముందు పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళకి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక 21 విడత డబ్బులను దీపావళికి ముందే రైతుల ఖాతాల్లో పండుగ కానుకగానైతే జమ చేయనున్నట్లు సమాచారం. అయితే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్న రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం అనేది జరుగుతుంది. చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఈకేవైసీ చేసుకోమని. కొందరు రైతులు ఇంకా ఈకేవైసీ అయితే చేసుకోలేరన్నమాట. ఈకేవైసీ చేసుకోండి వెంటనే. ఈకేవైసీ చేసుకుంటే మాత్రమే మీకు ఈ 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే దీపావళి పండుగ కానుకగా ఈ 2000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోరి. మీకు ఎన్ని విడతల డబ్బులు వచ్చినాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.